షైన్ టెక్ మీ ఇంటిని మరింత అందంగా మార్చాలనుకుంటున్నారా? స్పెషల్ అట్రాక్షన్ తో పాటు లివింగ్ కి perfect solution U P V C windows and doors, Bondada group.
నమస్తే, welcome to Suman T V. సంపాదన ఎంత ముఖ్యమో దాన్ని కాపాడుకోవడం కూడా అంతే ముఖ్యం కదా. బట్ ఈ రోజుల్లో పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. ఒకప్పుడు పెళ్లికి జాతకాలు చూసేవారు, ఇప్పుడు సిబిల్ స్కోర్ చూస్తూ ఉన్నారు. మన ఫైనాన్షియల్ స్టేటస్ మన జీవితాన్ని, బంధాలను ఎంతలా ప్రభావితం చేస్తుందో దీన్ని బట్టి ఇక్కడ మనం అర్థం చేసుకోవచ్చు. మరోవైపు కష్టపడి సంపాదించిన డబ్బుతో హెల్త్ ఇన్సూరెన్స్ కడితే తీరా ఆసుపత్రి పాలైనప్పుడు క్లెయిమ్ రిజెక్ట్ అవుతుందేమో అనే భయం ప్రతి సామాన్యుని కూడా వెంటాడుతోంది. అసలు క్లెయిమ్ గ్యారంటీగా రావాలంటే ఏం చేయాలి? అలాగే రెండు వేల ఇరవై ఆరులో మన డబ్బుకి రక్షణగా బంగారం, రియల్ ఎస్టేట్, స్టాక్ మార్కెట్లో ఏది బెస్ట్ ఆప్షన్? క్రెడిట్ కార్డ్ని అప్పుల ఉచ్చులా కాకుండా ఒక ఆదాయ వనరుగా ఎలా మార్చుకోవాలి? ఇలాంటి ప్రశ్నలకు సామాన్యుడికి అర్థమయ్యేలా సింపుల్ సొల్యూషన్స్ ఇవ్వడానికి ఈ రోజు మనతో పాటు ఒక ప్రముఖ insurance and investment experts Harishwar Enugonda గారు మనతో పాటు జాయిన్ అవుతున్నారు. ఆయనతో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్కారం హరీశ్వర్ గారు.
నమస్కారం అండి.
సార్, రెండు వేల ఇరవై ఆరులో పెట్టుబడులు పెట్టాలంటే బంగారం, స్టాక్ మార్కెట్, రియల్ ఎస్టేట్ దీంట్లో ఏది బెటరు అని అని అంటారు మీరైతే?
మేడం, ఇక్కడ ఏది బెటర్ అనే దానికంటే కూడా వాళ్ళ పరిస్థితులకి, అంటే సి ఒకటి మీరు చూసినట్టయితే ప్రతి వ్యక్తికి కూడా ఆర్థికమైనంగా కొన్ని గోల్స్ ఉంటాయి. సో నేను ఇది చెయ్యాలి, నేను ఒక ఇల్లు కట్టుకోవాలి, లేదంటే చిల్డ్రన్కి ఎడ్యుకేషన్ ఇప్పించాలి, లేదు అంటే you know ఒక కారు కొనుక్కోవాలి, ఒక బిజినెస్ పెట్టుకోవడానికి ఒక కార్పస్ని బిల్డ్ చేసుకోవాలని ఇలా చాలా చాలా అవసరాలు వాళ్ళకు ఉంటాయి. వాళ్ళ అవసరాల రీత్యా ఎక్కడ అంటే అయితే బంగారంలో పెట్టుకోవచ్చు, స్టాక్ మార్కెట్లో పెట్టుకోవచ్చు, లేదంటే రియల్ ఎస్టేట్లో పెట్టుకోవచ్చు, లేదా మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుకోవచ్చు, ఎక్కడైనా. బట్ కానీ వాళ్ళ అవసరాలని ఫస్ట్ గుర్తెరగాలి. సి వాళ్ళ అవసరం ఏముంది, ఆ అవసరానికి తగ్గ ప్లానింగ్ ఏంటి, అది నా ఆ గోల్ రీచ్ అవ్వడానికి ఎంత టైం ఉంది, ఆ టైం లోపల మనం పెట్టే పెట్టుబడి ఎక్కడైతే ఖచ్చితంగా పెరుగుతుంది అంటే మాత్రం దాన్ని చూసుకొని ఇన్వెస్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. చాలామంది చూస్తుంటారు gold is the safest investment అని చెప్పేసి. డెఫినెట్లీ అది కొంతవరకు నిజం. చాలామంది ఇండియాలో Gold కానీ రియల్ ఎస్టేట్ కానీ చాలా సెంటిమెంటల్ థింగ్స్. స్టాక్ మార్కెటే ఒక రకమైన బూచిగా కనిపిస్తుంది. ఫైనాన్షియల్ ప్లానింగ్తో కనుక వెళ్తే మీకు బంగారం మీద ఇన్వెస్ట్మెంట్ బాగానే ఉంటుంది, అండ్ స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్స్ కూడా బాగానే ఉంటాయి, రియల్ ఎస్టేట్లో కూడా. కానీ అది వేచి ఎంత ఎంతకాలం వెయిట్ చేస్తారు, ఎంతకాలం ఆ ఇన్వెస్ట్మెంట్ని పెట్టి హోల్డ్ చేయగలుగుతారు, దాన్ని బేస్ చేసుకొని ఏ ఇన్వెస్ట్మెంట్ అయితే బాగుంటుందని. మీరు లాస్ట్ ఇయర్ కనుక చూస్తే బంగారం చాలా విపరీతమైన, లాస్ట్ వన్ ఇయర్గా చూస్తే సో బంగారం విపరీతంగా పెరిగింది. సో ఇదే పరిస్థితి రానున్న ఐదేళ్ల వరకు ఉంటుందా అంటే చెప్పలేము. సి ఇది కంప్లీట్గా you know market అన్సర్టనిటీస్లో భాగమే ఉంటుంది. సో లాస్ట్ you know మీరు చూసినట్టయితే last thirty years forty years of మార్కెట్స్లో Gold ఏ రోజు కూడా ఇంతలా ఒక సంవత్సరంలో ఇంతగా పెరగడం అనేది లేదు. ఓకే, సో కానీ ఇది ఈ సంవత్సరం పెరిగింది కదా అని చెప్పేసి అదేదో ఒక మార్కెట్లో ఒక బజ్ క్రియేట్ అయిపోగానే అందరు వెళ్ళి Gold కొనడము, ఓకే, లేదా అందరూ ఒక ఒక కొన్ని you know even మీరు అన్నట్టుగా కోవిడ్ తర్వాత చాలా వరకు హెల్త్ ఇన్సూరెన్స్లోనే కాదు ఇన్వెస్ట్మెంట్స్లో కూడా చాలా వరకు మార్పులు వచ్చాయి. చాలామంది డిమాట్ అకౌంట్లు ఓపెన్ చేసుకోవడం, మ్యూచువల్ ఫండ్ అకౌంట్లు ఓపెన్ చేసుకోవడం, స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయడము, ఇవన్నీ చూస్తున్నాం. సో ఇన్వెస్ట్మెంట్స్ అనేవి వాళ్ళ వాళ్ళ అవసరాలకు తగ్గట్టుగానే ఇది చేయాల్సింది తప్ప ఏ ఏది ఇందులో చేయాలి, ఇది మాత్రమే బెస్ట్, ఇది మాత్రం ఇది బెస్ట్ కాదు అని చెప్పడానికి లేదు. సో ఇది పూర్తిగా ఒక్కొక్కరి ఆర్థిక పరిస్థితి, వాళ్ళకుండే ఫ్యూచర్ ఫైనాన్షియల్గా వాళ్ళకు పెట్టుకునే గోల్స్ కావచ్చు, వీటన్నిటికి సంబంధించి రియల్ ఎస్టేట్ రియల్ ఎస్టేట్ అయినా బాగానే ఉంటుంది, స్టాక్ మార్కెట్ అయినా బాగానే ఉంటుంది, అండ్ బంగారం అయినా బాగానే ఉంటుంది. కానీ వాళ్ళ వాళ్ళ పరిస్థితులు, అవసరాలు, ఆ అవసరాలని తీర్చుకునేందుకు అంటే టైం లైన్, ఇవన్నీ టైం హారిజన్, ఇవన్నీ చూసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. So easy of investment and liquidate liquidatable investment అంటే కనుక మీరు Gold తీసుకోవచ్చు, ఈవెన్ మ్యూచువల్ ఫండ్ ఇన్వెస్ట్మెంట్స్ని కూడా ఈజీగా లిక్విడేట్ చేసుకునే ఇన్వెస్ట్మెంట్స్గా చూడవచ్చు మనం.
సార్, ఇప్పుడు మీరు అంటున్నారు అంటే మనకి తగ్గట్టు మనం ఎంత బడ్జెట్ మెయింటైన్ చేయగలుగుతాం దాన్ని బట్టి మూడిట్లో కూడా మనం ఇన్వెస్ట్ చేసుకోవచ్చు అని చెప్తున్నారు. ఇంకా Stocks గురించి అయితే మనం చెప్పలేం ఎట్లా ఉంటుంది అనేది అయితే పర్టికులర్గా మనం ఇంత వస్తుంది అనేది అయితే ఎక్స్పెక్ట్ చేయలేం. బట్ రియల్ ఎస్టేట్ అవ్వచ్చు, అదే భూమి మీద పెట్టినా లేకపోతే Gold మీద పెట్టినా అంటే కొంచెం ఇక్కడ వేరియేషన్ కనిపిస్తూ ఉంటుందేమో మీరు చెప్పినట్టు. లాస్ట్ మనం ఒక టూ థౌజండ్ ఫిఫ్టీన్ సిక్స్టీన్ నుంచి చూస్తే Gold ఒక్కసారి పెరిగిన తర్వాత పెరుగుతూనే ఉంది సార్, ఇక్కడ ఎక్కడా కూడా మనకి తగ్గలేదు. ఆల్మోస్ట్ ఒక రెండు మూడు వేలు కూడా తగ్గడం అంటే ఆ రోజు భారీగా తగ్గిన బంగారం ధరలు అనేది మనం చూస్తూ ఉంటాం. ఒక వంద రూపాయలు తగ్గినా కూడా చాలా తగ్గింది అనేది మనం డిస్కస్ చేసుకుంటూ ఉంటాం. ఇలాంటి టైంలో అంటే నెక్స్ట్ ఒక్కసారి అంటే కామన్ మ్యాన్గా నేను చెప్తూ ఉన్నాను, అంటే అందరూ డిస్కస్ చేసుకునేది ఒక్కసారి Gold రేట్ పెరిగింది అని పెరగడం స్టార్ట్ అయింది అంటే తగ్గడం అనేది అసలు ఉండదు అని కూడా అందరూ అనుకుంటారు. అందుకే ఆ టైంలో ఆ రోజు ఎంత ధరకుందో నీడుని బట్టి కొనేసుకుంటూ ఉంటారు. మీరేం చెప్తారు దీనికి
ఇది ఇందాక చెప్పినట్టుగానండి, సి Gold అనేది పెరుగుతుంది కదా, పెరిగింది, ఇది ఇది ఖచ్చితంగా
అంటారా? అంటే నేను నేను అడిగే క్వశ్చన్ ఏంటంటే సార్, స్ట్రైట్ క్వశ్చన్, అంటే ఇప్పుడు ఒకసారి Gold రేట్ పెరగడం స్టార్ట్ అయింది కాబట్టి మళ్ళీ బ్యాక్ అయితే రాదు కదా సార్, అంతకంతా పెరుగుతూనే ఉంటుందంటారా?
యా అంతకంతకు పెరుగుతుందా అంటే you know market సినారియోస్కి సంబంధించే ఉంటుంది మేడం ఇది పూర్తిగా. ఓకే, ఇది ఖచ్చితంగా తగ్గుతుంది అని చెప్పలేము, లేదు అలాగే పెరగకుండా ఇలాగే స్టాగ్నెట్గా ఆగిపోతుందని కూడా చెప్పలేము. సో మార్కెట్ Gold అనేది you know rare rare metal చాలా వరకు. ఆబ్వియస్లీ అది పెరగడానికి చాలా స్కోప్ ఉంది, పెరగదు అని చెప్పడానికి మనకేం ఇది పెరగదు ఇక్కడితో ఆగిపోతుంది లేదా కింద you know ఇంతకంటే కిందికి పడిపోతుంది అని చెప్పలేము. కానీ పెరగడానికి స్కోప్ ఉన్నప్పటికీ కూడా మనం ఇన్వెస్ట్మెంట్ పెట్టుకునేటప్పుడు మన టైం హారిజిన్ ఎంత ఉంది, మనం ఎన్ని ఎన్ని రోజుల లోపల మనం మనం ఇన్వెస్ట్ చేసుకో అంటే మన మనకున్న మా అవసరాలు ఎన్ని ఎన్ని రోజుల్లో ఉంటాయి, ఆ రోజుల్లో ఆ ఎన్ని రోజుల్లోకి మనము ఈ ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి అనేది మనం లెక్కేసుకుంటే, సో ఇప్పుడు గోల్డ్లో పెట్టడం బెటరా, మ్యూచువల్ ఫండ్లో బెటరా పెట్టడం బెటరా, రియల్ ఎస్టేట్లో పెట్టడం బెటరా అనేది ఆలోచించుకోవాల్సిన అవసరం వస్తుంది. ఎందుకంటే నా ఇన్వెస్ట్మెంట్ కనుక only for one two years కోసము అంటే కొంచెం చాలామంది Gold తీసి పెట్టుకుంటారు, తప్పులేదు. కానీ రెండేళ్ల కోసము ఒక you know city అవుట్స్కట్స్లో అక్కడిక్కడ దూరంగానో లేదంటే విలేజ్లోనో ఒక అగ్రికల్చర్ ల్యాండ్నో నేను కొనేస్తాను అంటే విదిన్ టూ ఇయర్స్లో అది పెరగవచ్చు, పెరగకపోవచ్చు. సో కానీ మీరు చూసినట్టయితే గోల్డ్కి అయితే పెరిగేదానికి ఛాన్సెస్ అయితే కొంచెం ఎక్కువగా కనిపిస్తున్నాయి ఇప్పుడున్న మార్కెట్ సినారియో ప్రకారం. సో ఆబ్వియస్లీ షార్ట్ డ్యూరేషన్లో మనం చాలా సేఫ్గా ఉండే ప్లేసెస్లో ఇన్వెస్ట్ పెట్టుకోవడం బెటర్. అండ్ లాంగ్ డ్యూరేషన్స్లో కొంత రిస్క్ తీసుకోవడానికి స్కోప్ ఉంటుంది. ఎందుకంటే లాంగ్ డ్యూరేషన్లో మనకి ఖచ్చితంగా ఒక మంచి రిటర్న్స్ అనేవి జనరేట్ చేయడం జరుగుతుంది. ఆ రిస్క్ అనేది కొంచెం మినిమైజ్ అవుతూ ఉంటుంది. అది రియల్ ఎస్టేటే కావచ్చు, గోల్డే కావచ్చు, లేదంటే అది మ్యూచువల్ ఫండ్స్ కానీ స్టాక్ మార్కెటే కావచ్చు. షార్ట్ డ్యూరేషన్కి పెట్టేటప్పుడు మాత్రం కొంచెం రిస్క్ని మనం దృష్టిలో ఉంచుకొని ఆ రిస్క్ తగ్ తక్కువగా ఉన్నప్పుడు ఉన్న దాంట్లో పెట్టుకోవడం ఉత్తమం. ఎందుకంటే మనం ఇవాళ పెట్టుంటాం ఇన్వెస్ట్మెంట్, ఓకే, అది అది చాలామంది రియల్ ఎస్టేట్ చూస్తే హైప్ ద్వారా కూడా ఇన్వెస్ట్మెంట్ పెట్టిస్తుంటారు. అదేదో ఐదేళ్ల తర్వాత ప్రైస్ని కూడా ఇవాళ పెట్టి అమ్మేసే పరిస్థితులు కూడా చూస్తున్నారు చాలామంది. సో ఇవాళ ఇన్వెస్ట్ చేస్తారు, జస్ట్ ఒక రెండేళ్ల తర్వాతనో వన్ ఇయర్ తర్వాతనో నాకు ఆ డబ్బులు అవసరం పడ్డాయి అంటే సేమ్ అదే కొన్న రేటుకి అమ్మగలిగే పరిస్థితి ఉంటుందా, లేదా అంతకంటే ఎక్కువ రేటుకి అమ్మగలిగే పరిస్థితి ఉంటుందా? సి ఇది అది అగైన్ ఏ క్వశ్చన్ మార్క్. మీరు గోల్డ్లో కనుక చూస్తే మీరు అతన్ని మేబీ అది డ్రాస్టికల్గా పెరగకపోవచ్చు, కానీ మేబీ ఉన్నంతలో దాని మీద కొంత లిక్విడేట్ చేసుకొని ఆ అవసరాన్ని తీర్చుకునే పరిస్థితి ఉంటుంది. సో గోల్డ్ని కొంతవరకు safe investment and debt investment అంటే వెరీ గుడ్ ఇన్వెస్ట్మెంట్ అని చెప్పొచ్చు. అండ్ మ్యూచువల్ ఫండ్స్ ఇన్వెస్ట్మెంట్స్ కూడా మీరు చూసినట్టయితే మ్యూచువల్ ఫండ్స్ కానీ స్టాక్ మార్కెట్లో కూడా కేటగిరికల్గా రిస్క్ తక్కువ ఉండే వాటిని ఎంచుకోవడం బెటర్ షార్ట్ డ్యూరేషన్ కోసం అయితే. అదే లాంగ్ లాంగ్ ఒక ఒక ten years fifteen years twenty years కోసం అయితే కనుక కొంచెం ఎక్కువ రిస్క్ తీసుకున్నా పర్లేదు, దానిలో మంచి రిటర్న్స్ వచ్చేయడానికి స్కోప్ ఉంటుంది. సో మనం ఇన్వెస్ట్మెంట్ పెట్టుకునేప్పుడు మనకు ఎంత టైం లైన్ ఉంది, ఆ టైం లైన్కి మన గోల్ రియల్గా అచీవ్ అవుతున్నామా లేదా, దానికి మనం ఎంత రిస్క్ తీసుకోవాలి, ఆ రిస్క్ తీసుకునే కెపాసిటీ ఎంత ఉంది, మనకు ఆ అఫోర్డబిలిటీ ఉందా లేదా, ఇవన్నీ పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో తద్వారా మనం ఒక మంచి you know financial planning చేసుకొని వెళ్తాం. కానీ లేదు అంటే ఎక్కడైనా కొంచెం ప్రాబ్లం క్రియేట్ అవుతుంది. ఇప్పుడు మీరు ఇమ్మీడియట్గా you know ఒక ఒక six months or one year two years కోసం రిటర్న్స్ కోసం వెళ్ళినప్పుడు హై రిస్క్ తీసుకుంటే ఆ విత్డ్రా చేసే టైంలో అది మార్కెట్ కనుక లోగా ఉంటే అది కొంత నష్టాన్ని చేకూర్చే పరిస్థితి ఏర్పడుతుంది. సో ఖచ్చితంగా మన టైం లైన్స్ ప్రకారం మనకున్న గోల్స్ ప్రకారం ఇన్వెస్ట్ చేసుకోవడం better. But as we as you said gold అన్నది కొంచెం safe investment and mutual funds కానీ you know వీట ఇవేంటంటే కొంచెం లిక్విడేటబుల్కి ఈజీగా ఉంటాయి కాబట్టి సో షార్ట్ డ్యూరేషన్ కానీ లాంగ్ డ్యూరేషన్ కానీ చూస్ చేసుకోవడానికి బెటర్గా ఉంటుంది. Real estate which is something కొంచెం లాంగ్ డ్యూరేషన్లో ఉన్న టైంలో ఇన్వెస్ట్ చేసుకోవడం, లాంగ్ అంటే ఒక ten fifteen years twenty years కోసం కనుక ప్లాన్ చేసుకున్నప్పుడు రియల్ ఎస్టేట్లో పెట్టుబడులు కూడా కొంచెం మంచి లాభాన్ని ఇచ్చే ఛాన్స్ ఉంది.
ఈ ఎక్స్పర్ట్ చెప్పిన సలహాల్లో మీకు ఏది బాగా ఉపయోగపడుతుందని అనిపించిందో కింద కామెంట్ చేయండి. అలాగే మీకు ఏదైనా ఫినాన్స్ సందేహం ఉంటే కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. దాన్ని మీ తరపున మేం నిపుణులను అడిగి సరైన సలహా ఇచ్చేందుకు ప్రయత్నిస్తూ ఉంటాం. ఇలాంటి మరిన్ని financial secrets, money saving tips కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.